మహాధర్నా ఏర్పాటు చేయగల కారణం ఏంటి?
అన్న జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నా పేరు Mettu Omkar Sai, Shaikpet division BJYM GS. నేను ఎవరైతే సీఎం ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నారో, సీఎం కాకముందు ఆయన యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా చెప్తున్నా, సమ్మక్క సారక్క సాక్షిగా చెప్తున్నా అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు సీఎం అయిన తర్వాతనేమో ఆయన దేవి దేవతల మీద, హిందూ సనాతన ధర్మం మీద వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తుండు. ఆయన ఖచ్చితంగా చెప్తున్నా, ఇప్పుడు ఆయన ఇట్లనే విచ్చలవిడి వ్యాఖ్యలు చేస్తుండంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ హిందూ ఆర్గనైజేషన్స్ కానీ ఆయనకి రాబోయే రోజులల్లో ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ కూడా రాకుండా చేస్తాము. మొన్న ఎంఐఎం ఎమ్మెల్యే ఎవరైతే వ్యాఖ్యలు చేసిండో, రానున్న రోజులల్లో మా టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు వీళ్ళకి పరిగెత్తనికి రోడ్లు కూడా సరిపోవని చెప్పేసి అన్నాడు. ఆయన మీద యాక్షన్ కూడా తీసుకోలేడు. ఈయన చేసిన వ్యతిరేక వ్యాఖ్యల మీద మేము పోరాటం జస్టిస్ కోసం చేస్తుంటే మా మీద అరెస్టులు అవి చేసిండు మొన్న దాకా. ఖచ్చితంగా చెప్తున్నా, ఎవరైతే సనాతన ధర్మం సంస్కృతి గురించి కానీ వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళకి వాళ్ళందరికీ ఖచ్చితంగా రిజల్ట్ ఉంది. ఎవరైతే ఇప్పుడు ముఖ్యమంత్రి అంటాడు నేను ప్రకృతి పట్ల నమ్ముతా, ప్రకృతిని నమ్ముతా అని, అదే ప్రకృతి నీకు ఖచ్చితంగా సమాధానం చెప్తుంది రేవంత్ రెడ్డి. రానున్న రోజులలో ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్లలో నీకు బీజేపీ పార్టీ బలపరిచి మేము నీకు రానున్న రోజులలో కాంగ్రెస్ పార్టీ లేకుండా చేస్తాము ఖచ్చితంగా. ఆయన అంటుండు బీజేపీని రాష్ట్రంలో లేకుండా చేస్తా అంటుండు. బీజేపీని నువ్వు రాష్ట్రంలో లేకుండా చేయడం కాదు, దేశంలోనే కాంగ్రెస్ పార్టీ లేకుండా చేస్తాము. నువ్వు ఇట్లా వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తుంటే ఉంటే ఈ కాంగ్రెస్ అడ్డా ఏదైతే గాంధీ భవన్ ఉందో ఆ గాంధీ భవన్ మీద మేము గాంధీ భవన్ని మోడీ భవన్ చేస్తాము ఖచ్చితంగా. దాని మీద కమలం పువ్వు జెండా రెప్పలెప్పలు ఆడిస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
బీజేపీ పార్టీ మత కల్లోలాలు సృష్టించడానికి మాత్రమే ఉంది. ఇక్కడ ఎవరు కూడా ప్రజల గురించి మాట్లాడరు, ప్రజల సంక్షేమ పథకాల గురించి ఎప్పుడు కూడా మాట్లాడిన దాఖలాలు. ఎప్పుడు ఎక్కడ ఎలక్షన్స్ వచ్చినా కూడా మతపరంగా రెచ్చగొట్టడం, మన హిందువులకు మనం వేసుకొని ఇటువంటి మాటలు మాత్రమే మాట్లాడడానికి బీజేపీ ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా బీజేపీ రాష్ట్రంలో అధికారం రాదు, కష్టం తెలంగాణలో అని చెప్పి కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు.
మత కళలు రెచ్చగొట్టడం కాదన్న, ఇప్పుడు మన ధర్మం ఏం చెప్తుంది, సనాతన ధర్మము, మన ధర్మం మనం పాటించాలి, ఇతర ధర్మాన్ని గౌరవించాలని చెప్తుంది. ఈయన ఏదైనా ఉండే తర్వాత ఇప్పుడు కేవలం ఆయన అధికారం కోసము, ఎంఐఎం పార్టీ మద్దతు కోసము ఆయన టార్గెట్ చేస్తుండు హిందువులని, సనాతన ధర్మాన్ని టార్గెట్ చేసి ఇష్టం వచ్చిన వ్యాఖ్యలు చేస్తుండు, అంతేగాని ఆయన బీజేపీ పార్టీ ఏదైతే ఉందో మత కలహాలు సృష్టించడం కాదు. ఖచ్చితంగా నార్త్లోనే మోడీ సెంట్రల్లోనే ఉండు. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా BJP party is not anti for any religion. ఆ బీజేపీ అనేది దేశ భద్రత కోసము, దేశ ప్రజల సంక్షేమం కోసమే ఉంది. వీళ్ళు కావాలని చెప్పేసి మత కలహాలు సృష్టిస్తున్నారు, వీళ్ళు సృష్టిస్తున్నారు కావాలని హిందువులను టార్గెట్ చేసి మొన్న అయ్యప్ప స్వాముల మీద కొత్త అలిగేషన్ సృష్టించిళ్ళు. మళ్ళీ ఇప్పుడేమో మొన్న సీఎం ఏమంటుండు, హిందూ ధర్మం మీద వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తుండు. వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు ఇవన్నీ. బీజేపీ అందరి ధర్మంతో సహా ఖచ్చితంగా ముస్లిమ్స్ చెప్తుళ్ళు, మా మైనారిటీ వాళ్ళు చెప్తుళ్ళు, we are safe in Modi government అని చెప్పి చెప్తుళ్ళు. ఇంకొకటి అన్న, మొన్న ఈ 6 గ్యారంటీల గురించి ఈయన సీఎం revanth reddy, ఇదే సీఎం revanth reddy police వాళ్ళ దగ్గరికి పోయి ఏమంటుండు, అప్పు పుట్టట్లేదు, పైసలు లేవు గవర్నమెంట్ దగ్గర అంటుండు. అదే సీఎం సామాన్య ప్రజల దగ్గరకు పోయి మీ గాంధీ కుటుంబం మాట ఇచ్చిందంటే తలకాయలైనా దిగుతాం కానీ మాట తప్పని కుటుంబం అని అంటుండు. మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడే కదా చెప్పినారు, 6 గ్యారంటీలు ఇచ్చినారు, స్కూటీలు ఇస్తాం మహిళలకి, 2500 అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పి చెప్పినారు. మళ్ళీ ఇప్పుడు ఏడమలు చేసిళ్ళు అవన్నీ, వాళ్ళు ఎడబెట్టుకున్నారు వాళ్ళ తలకాయలు అని చెప్పేసి నేను రేవంత్ రెడ్డికి చెప్తున్నా. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి రానున్న రోజులలో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా వస్తుంది. నువ్వు ఇట్లానే వ్యాఖ్యలు చేస్తుంటే బీజేపీ కార్యకర్తలు ఊకునే రీతిలో లేరు. నీకు ఖచ్చితంగా సమాధానం రానున్న రోజులలో చెప్తాము. భారత్ మాతాకి జై.